ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అరుదైన అష్టలక్ష్మి రాజయోగం మరో ఐదు రోజుల్లోనే మరి ఈ మూడు రాసులకి పట్టిందల్లా బంగారం. ఇందులో మీ రాసి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలు రాశి చక్రాన్ని ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటాయి. దీనివల్ల శుభము అశుభ యోగాలు రెండు ఏర్పడుతూ ఉంటాయి. ఈ యోగాల ప్రభావం మానవ జీవితం అలాగే దేశం ప్రపంచంపై ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంటుంది. నవంబర్ పదమూడున శుక్రుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. దీనివల్ల అష్టలక్ష్మి రాజయోగం ఏర్పడబోతుంది. ఈ యోగ ప్రభావం అన్ని రాశులపైన కనిపిస్తుంది. కానీ మూడు రాశి చక్ర గుర్తులు ముఖ్యంగా ఈ సమయంలో కెరీర్లో పురోగతి కనిపిస్తుంది, వ్యాపారంలో లాభాలు కూడా వస్తాయి. మరి ఆ రాశుల్లో ముందుగా మకర రాశి. ఈ అష్టలక్ష్మి యోగం మీకు శుభప్రదంగా ఉండబోతుంది. ఎందుకంటే మీ రాశి నుండి పదకొండు ఇంట్లో యోగం ఏర్పడబోతుంది. జ్యోతిష శాస్త్రంలో ఇది ఆదాయం స్థలంగా పరిగణించబడుతుంది. అందువల్ల ఈ సమయంలో మీరు వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. ఇదే సమయంలో మీరు మీ భాగస్వామితో చేసే పెట్టుబడి ఏదైనా సరే మీకు ప్రయోజనకరంగా ఉండబోతుంది. అలాగే ఈ సమయంలో మీరు పాత పెట్టుబడుల నుండి ప్రయోజనం కూడా పొందుతారు. ఈ కాలంలో మీరు నీలిరంగు రత్నాన్ని ధరించడం వల్ల మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక కుంభరాశి అష్టలక్ష్మి రాజయోగం మీకు ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే మీ రాశి నుండి పదో ఇంట్లో ఈ యోగం ఏర్పడబోతుంది. ఇది వ్యాపారం అలాగే పనిచేసే ప్రదేశాలు ఏవైనా అంటే ఉద్యోగం కావచ్చు, ఎక్కడైనా పని కావచ్చు, అది ముఖ్యంగా మీకు అనుకూలంగా ఉంది. అందువల్ల ఈ సమయంలో మీరు డబ్బు వైపు బలంగా గుంజబడతారు, లేదంటే మీకు బలంగా డబ్బు రాబోతుంది. మీ ఆదాయం వనరుల ఆకస్మిక పెరుగుదల కూడా ఉంటుంది. ఇదే సమయంలో మీరు కొత్త పనిని ప్రారంభించాలని అనుకుంటే దానిని ఇప్పుడే చేయడానికి ప్రయత్నించండి. సమయం అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీరు మీ పిల్లల వైపు నుండి కూడా శుభవార్తలు పొందుతారు. ఇక మూడో రాశి మీనరాశి. మీనరాశి వారికి అష్టలక్ష్మి రాజయోగం మీనరాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంది. ఎందుకంటే మీ సంచార జాతకంలో తొమ్మిదో ఇంట్లో ఈ యోగం ఏర్పడబోతుంది. జ్యోతిష శాస్త్రంలో ఇది అదృష్టం, విదేశీ ప్రయాణాల ప్రదేశంగా చెప్పబడుతుంది. అందుకే ఈ సమయంలో మీరు అదృష్టవంతులుగా గుర్తింపబడతారు, అలాగే కనిపించబోతారు. మీరు వ్యాపారానికి సంబంధించి ఏదైనా సరే విహారయాత్రకు వెళ్లే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. విహారయాత్రకు వెళ్లే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇది మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అలాగే వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వివాహ ప్రతిపాదనలు కూడా వస్తాయి. డబ్బు విషయంలో కూడా ఈ సమయం మీకు బాగా ఉండబోతుంది. అలాగే మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కూడా నెరవేరే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ మూడు రాశుల వారికి ఈ నవంబర్ పదమూడున శుక్రుడు వృశ్చిక రాశిలో ప్రవేశించబోతున్నాడు. కాబట్టి మరి ఈ మూడు రాశుల వారికి అష్టలక్ష్మి రాజయోగం ఏర్పడబోతుంది. Thank you, thank you for watching.